హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మీ లైఫ్లో ఎంత పెద్ద ప్రాబ్లం అయినా, ఎన్నో సంవత్సరాల నుండి నెరవేరని కోరికైనా నెరవేర్చే శక్తివంతమైన పదం ఇది. ఎలాంటి సమస్యలైనా తొలగింపు చేస్తుంది. నేను చాలా సందర్భాల్లో యూజ్ చేశాను, నేను మంచి రిజల్ట్ పొందాను. నేను నా ఫ్రెండ్స్ కూడా యూజ్ చేశారన్నమాట. అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఈ పదం హనుమాన్కి సంబంధించిన పదం. ఎవరైతే హనుమాన్ ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పార్ట్నర్ మీతో చాలా చక్కగా ఉన్నారు, సడన్ గా మీతో మాట్లాడటం ఆపేశారు, మిమ్మల్ని బ్లాక్ చేసేశారు, వేరే వాళ్ళ మాటలు విని మీతో మాట్లాడటం ఆపేశారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు అతనికి వేరే అమ్మాయితో పెళ్లి ఫిక్స్ చేశారు. అలాంటి సందర్భంలో అయినా మీరు ఈ వన్ వర్డ్ని యూజ్ చేసి చక్కటి ఫలితాన్ని పొందవచ్చు. ఈ బీజ మంత్రం జపిస్తే చాలు, మీకు job రావటం లేదు, ఎన్ని ఇంటర్వ్యూస్కి వెళ్ళినా సెలెక్ట్ అవ్వటం లేదు, అలాంటప్పుడు exams ని క్లియర్ చేద్దాం అనుకుంటున్నారు, exams లో మంచి పర్సంటేజ్ ని కోరుకుంటున్నారు, మీరు ఈ బీజ మంత్రాన్ని జపిస్తే చాలు, మీరు కోరుకున్న job లభిస్తుంది, మీరు exams అన్ని క్లియర్ చేయగలుగుతారు. మీ కోరిక ఎటువంటిదైనా మీరు మనసులో నిలుపుకొని హనుమాన్కి చెప్పండి, నా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయి తండ్రి, నాకు ఈ కోరిక ఉంది, నా కోరిక నెరవేర్చు తండ్రి అని మీరు హనుమాన్కి చెప్పండి. మీ సమస్య నుండి బయట పడవేస్తారు హనుమాన్. మీ కోరిక ఖచ్చితంగా 100% నెరవేరేలాగా చేస్తారు హనుమాన్. ఈ బీజ మంత్రాన్ని జపించేటప్పుడు నాన్ వెజ్ తినకూడదు, పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు జపించకూడదు. మీరు 5th day ఈ బీజ మంత్రాన్ని జపించవచ్చు. మీరు స్నానం చేసిన తర్వాత మాత్రమే చాంట్ చేయండి. మీకు ఒక గంటలోనే రిజల్ట్ వస్తుంది. మీ పార్ట్నర్ నుండి మీరు ఫోన్ రావాలనుకుంటున్నారు, మెసేజ్ రావాలనుకుంటున్నారు, అలాంటప్పుడు మీకు ఒక గంటలోపే మీకు కాల్ వస్తుంది. చాలా పవర్ఫుల్ బీజ మంత్రం అన్నమాట. జరగనే జరగదన్న పని కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఆ పవర్ఫుల్ బీజ మంత్రం phraum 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 phraum. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. స్వస్తి.